రోజులు ఉన్నాయి. మనం సీటు కోసం వెళ్లకుండా ఈరోజు మన వినుకొండకి పిలిచి చంద్రబాబు గారు మనకి ఈరోజు సీట్ ఇవ్వడం మనందరికీ గర్వకారణం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే అరవై సంవత్సరాల చరిత్ర వరికపూడిశెల కోసం పోరాటం జరుగుతుంది. ఈ వరికశిలపూడి ప్రాజెక్టు మనం పూర్తి చేద్దాం. మన రేపు మన తెలుగుదేశం జనసేన పాలనలో కావాలన్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి. ఏయ్, అన్నం తినేవాళ్ళు కూడా ఎత్తాలి రే. వరికశిలపూడి ప్రాజెక్టు కావాలా వద్దా? కావాలన్న వాళ్ళు చేతులు ఎత్తండి. వెరీ గుడ్, చాలా సంతోషం తమ్ముడు, చాలా సంతోషం. మీ అందరికీ ప్రతిజ్ఞ చేసి చెప్తున్నా, లోకేష్ గారి దగ్గర మాట తీసుకున్నా, కొండ్రముట్ట దగ్గర పాదయాత్రలో శిలాఫలకం వేపించా, వరికపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేస్తాము, గ్రామానికి ప్రతి గ్రామానికి ఇంటింటికి కూడా మంచినీళ్ళు అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రతిజ్ఞ చేస్తున్నా. ఖచ్చితంగా అరవై సంవత్సరాల నుండి బొల్లాపల్లి మండల ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి, అలాగే మన పల్నాడు జిల్లా ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి పల్నాడు జిల్లా, ప్రకాశం జిల్లాలోని మరి పుల్లల చెరువు మండలం, వీటన్నిటికి కూడా నీళ్లు అందించడానికి అవకాశం ఉన్న వరికశిలపూడి ప్రాజెక్టు పూర్తి చేసి మరి రైతాంగానికి ప్రజలకి మంచినీళ్ళు ఇస్తామని ఈ సందర్భంగా నేను ప్రతిజ్ఞ చేస్తున్నా. అలాగే ఈరోజు ఈ మండలం అంతా వరికశిలపూడి ప్రాజెక్టు ద్వారా మంచినీళ్ళు అందించలేకపోవచ్చు. ఏ గ్రామాలు అయితే వరికపూడిశెల ప్రాజెక్టు ద్వారా మంచినీళ్ళు పొలాలకి నీళ్లు ఇవ్వటానికి వీలైద్దో అది ఆ గ్రామాలు వరికపూడిశెల ప్రాజెక్టు ద్వారా అవుతుంది. మిగిలిన గ్రామాలు మనం బాయ్ మిగిలిన గ్రామాలు మన బుగ్గవాగు నుండి పైప్ లైన్ ద్వారా ఈ నియోజకవర్గంలో ప్రతి మండలానికి ప్రతి గ్రామానికి పైప్ లైన్ పోద్ది. హైదరాబాద్కి నాగార్జున సాగర్ దగ్గర నుండి నాగార్జున సాగర్ నుండి హైదరాబాద్కి మంచినీళ్ళు పోతున్నాయి. ఇప్పుడు చంద్రబాబు గారి టైంలో వేసిన మంచినీళ్ళ స్కీము నాగార్జున సాగర్ నుండి హైదరాబాద్ సిటీకి మంచినీళ్ళు పోతున్నాయి, కృష్ణానది నీళ్లు. అలాగే రేపు బుగ్గవాగు నుండి vinukonda నియోజకవర్గంలో ప్రతి ఇంటింటికి మంచినీళ్ళు వెళ్తాయి. మాచర్ల నియోజకవర్గానికి, గురజాల నియోజకవర్గానికి కూడా ఈ మూడు ఫేజ్ వన్లో ఫేజ్ వన్లో పూర్తి చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ నేను మాట ఇస్తున్నా. ఇది నా మాట కాదు, చంద్రబాబు గారి మాటగా నేను మీ అందరికీ చెప్తున్నా. ఆ మాటని అమలు చేపించే బాధ్యత చంద్రబాబు గారు, లోకేష్ గారు ఇచ్చిన మాట వరికశిలపూడి ప్రాజెక్ట్ పూర్తి చేయటం, ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చే స్కీము, మరి వాళ్ళు ఇచ్చినటువంటి మాట పూర్తి చేసే బాధ్యత నెలకు ఒకసారి పోయి చంద్రబాబు గారితో ఈ ప్రాజెక్ట్ గురించి మాట్లాడి దీన్ని సంపూర్ణంగా పూర్తయ్యేదాకా నేను బాధ్యత తీసుకుంటానని మీ అందరికీ నేను మాటిస్తున్నా.
అంటే మాట ఇయటం అంటే బొల్లా బ్రహ్మనాయుడు లాగా ఆరు నెలలకి ప్రాజెక్ట్ పూర్తి చేస్తా, లేకపోతే నా ముఖం మీకు చూపిను, ఇంక నేను మిమ్మల్ని ఓటు అడగను, నా ముఖం మీకు చూపిను అని చెప్పి మళ్ళీ ఏ ఒక్క పని చేయకుండా బ్రహ్మనాయుడు ఏ వాగ్దానాలు చేశాడు? వరికపూడి ప్రాజెక్ట్ పూర్తి చేస్తాను, వరికపూడిశెల చేస్తా అన్నాడు. చేశాడా తమ్ముళ్ళు? ఒక ఇటుక పెట్టారా? బొల్లాపల్లికి మరి సాక్షాత్ ముఖ్యమంత్రి వచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వచ్చినప్పుడు లో జగన్ జగన్ గారు సంవత్సరంలో వరికపూడి చేస్తా ఉన్నాడు. కొబ్బరికాయ కొట్టి నా ఆరు నెలలు ముందు నాలుగు నెలల గవర్నమెంట్ దిగిపోతున్నానని కొబ్బరికాయ కొట్టారు. కొబ్బరికాయ కొట్టి ఈ రోజుకి ఒక్క ఇటుక పెట్టలా, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలా ఈ ప్రభుత్వం. ఆ ఆ ప్రాజెక్ట్ కూడా అడిగిపోయి చూడలే. Vinukonda మరి మాచర్లోనే శంకుస్థాపన అన్నారు, ఒక రూపాయి ఖర్చు పెట్టలేదు. నా దిగిపోయే నాలుగు నెలల ముందు ఒక బడ్జెట్లో రూపాయి కేటాయించకుండా దీన్ని చేసేదాన్ని ఇలా చేసేదాన్ని మోసం అంటారు. ఇది జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటే. అదన్నా నాలుగు నెలల ముందు దిగిపోయే ముందు చేస్తే మోసం, అధికారంలో రాగానే కొబ్బరికాయ కొడితే ప్రారంభిస్తే అది అది మంచిదని చెప్పాడు. కానీ ఈరోజు బొల్లాపల్లిని పల్నాడు జిల్లా ప్రజలు ఇంకోసారి మోసం చేయాలని చూస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీ ఏ ఒక్కటి నెరవేర్చుకోలే ఈ పల్నాడు జిల్లాకి. పెన్నా గోదావరి నది అనుసంధానం అది పూర్తి చేస్తే మనం రెండు పంటలు పండించుకోవచ్చు. గోదావరి నీళ్ళతో ఒక పంట పండించుకోవచ్చు, సాగర్ కుడికాలతో నీళ్ళతో ఇంకో పంట పండించుకోవచ్చు. ఈరోజు దాన్ని చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నికల ముందు చేస్తా ఉన్నాడు, అధికారంలోకి వచ్చినాక ఎగదొబ్బాడు. అదేవిధంగా బొల్లాపల్లికి మంచినీళ్ళు ఇస్తా అన్నాడు, పదిహేను కోట్లు ఖర్చు పెడతానన్నాడు. ఎన్ని నెలల్లో ఇస్తా అన్నాడు తమ్ముడు? ప్రభల మీద ఎక్కి మూడు నెలల్లో బొల్లాపల్లికి మంచినీళ్ళు చెరువుకి మంచినీళ్ళు చెరువుకి పైప్ లైన్లో నీళ్లు ఇస్తాము అని చెప్పి చెప్పాడా లేదా బొల్లా బ్రహ్మనాయుడు? సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చి సంవత్సరం అయింది ఏది ఈ ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని. ముఖ్యమంత్రి తలుచుకుంటే ఆరు నెలల్లో పూర్తి చేసి పడేయచ్చు. ముఖ్యమంత్రి తలుచుకుంటే పదిహేను కోట్లు ఖర్చు పెట్టించి ఆరు నెలల్లో పూర్తి చేసి చేయొచ్చు. మన చంద్రబాబు గారు ఆరు నెలల్లో పెద్ద ప్రాజెక్టు పట్టిసీమ ప్రాజెక్టు పూర్తి చేశారు. లిఫ్ట్ ఇరిగేషన్ ఆరు నెలల్లో చంద్రబాబు గారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేను కోట్లు ఖర్చు పెట్టి బొల్లాపల్లికి నీళ్లు తాగే చెరువు నింపలేని దద్దమ్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అసమర్థ ముఖ్యమంత్రి కాదని అడుగుతున్నా. ఈ బొల్లా బ్రహ్మనాయుడు మూడు నెలల్లో పూర్తి చేస్తానని చేయలేకపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో నిధులు ఇస్తున్నాను, బొల్లాపల్లి చెరువుకి మంచినీళ్ళు ఇస్తున్నామని చెప్పేసి ప్రజల్ని మోసం చేశాడు. ప్రజల్ని మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు క్షమించరు. వరికపూడిశెల ప్రాజెక్ట్ చేయలేదు, మంచినీళ్ళ స్కీమ్ పూర్తి చేయలేదు. అలాగే తంగిరాల డ్యామ్ కడతానన్నాడు గుండ్లకమ్మ వాగు మీద. ఏం తమ్ముడు కట్టాడా బొల్లా బ్రహ్మనాయుడు? ఎలక్షన్లు గెలిచినాక వెళ్ళి పంచగట్టుకొని వెళ్ళి వాడు పెద్ద ఫోజు.